ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా శుభారంభం చేసింది. అయితే ఇక నిన్న జరిగిన అంటే గురువారం జరిగిన బంగ్లా వర్సెస్ భారత్ జట్ల మధ్య మ్యాచ్లో వైస్ కెప్టెన్ కమ్ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్ నూట ఒక్క పరుగులు చేతో శతకంతో చెలరేగాడు. కెరియర్లో అతనికి ఇది ఎనిమిదవ వన్డే సెంచరీ కాగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం ఇదే తొలి శతకం కావడం విశేషం. అలాగే కెరియర్లో తను ఎనిమిది సెంచరీలు సాధించాడు, అది కూడా వన్డే సెంచరీలు. అయితే ఇక ఎనిమిది వన్డే సెంచరీలు బాదిన ఫాస్టెస్ట్ ఇండియన్ క్రికెటర్గా నిలిచాడు. అయితే ఈ సెంచరీ బాదడంతో ఒక గిల్ గిల్ ఒక అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. రీసెంట్గా world number one one day బ్యాటర్గా అవతరించిన ఇతను తాజాగా దిగ్గజ క్రికెటర్ల సరసన చోటు సంపాదించుకున్నాడు. శుభ్మన్ గిల్ ఈ సెంచరీ బాదడంతో ఛాంపియన్స్ ట్రోఫీ అరంగేట్రంలోనే శతకం బాదిన నాలుగో ప్లేయర్గా నిలిచాడు. అంతకు మున్పు దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, శిఖర్ ధవన్, మహమ్మద్ కైఫ్ తమ ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్లో సెంచరీలు బాదగా ఇక వాళ్ళందరినీ నెట్టుకుంటూ శుభ్మన్ గిల్ వచ్చేసాడనమాట. అయితే సచిన్ టెండూల్కర్ ఆస్ట్రేలియాతో నూట నలభై ఒక్క పరుగులు చేశాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. ఇక మహమ్మద్ కైఫ్ జింబాబ్వే తరఫున, శిఖర్ ధవన్ సౌత్ ఆఫ్రికా తరఫున, శుభ్మన్ గిల్ బంగ్లాదేశ్ తరఫున ఆడడం జరిగింది సెంచరీలు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ అరంగేట్రంలోనే బంగ్లాదేశ్పై గిల్ శతకం బాదగా విరాట్ కోహ్లీ కూడా తన వరల్డ్ కప్ అరంగేట్ర మ్యాచ్లో బంగ్లాదేశ్ పైనే సెంచరీ బాదడం విశేషం. కాగా తాజా మ్యాచ్లో Gill player of the match అవార్డును కూడా అందుకున్నాడు. అతడు ఆడిన గత నాలుగు వన్డే మ్యాచ్లో మూడు సార్లు ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకోవడం విశేషం. అది కూడా ఒక అద్భుతమైన రికార్డు.